మెగా నందమూరి కుటుంబాల మధ్య బాండింగ్ కూటమి ఏర్పాటుతో ఎంతగా బలపడిందో తెలిసిందే. 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడం, భారీ మెజారిటీతో గెలవడంతో కూటమికి ఎదురు లేకుండా పోయింది. అప్పటి వరకు ఉన్న చిన్నపాటి వైరాలు సైతం రెండు కుటుంబాల మధ్య తొలగిపోయాయి. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమనుకొని అప్పటి నుంచి కలిసి ప్రయాణం చేస్తున్నారు. నాటి నుంచి రెండు కుటుంబాల మధ్య పర్సనల్ బాండింగ్ కూడా స్ట్రాంగ్ అయిపోయింది. నాటి నుంచి రెండు కుటుంబాల మధ్య పర్సనల్ బాండింగ్ కూడా స్ట్రాంగ్ అయిపోయింది. మరో 15 ఏళ్ల పాటు టీడీపీకే తన మద్దతు అని పవన్ ప్రకటించడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి పవన్ ఎంత క్లోజ్ అయ్యారు అన్నది ప్రజలకు అర్థమైంది. పవన్ ఎటువైపు ఉంటే మెగా కుటుంబం అంతా కూడా ఆయన మాట జవదాటదు. రాజకీయంగా అన్ని రకాలుగా పవన్కు అండగా నిలుస్తుంది. ఈ క్రమంలోనే చిరంజీవి, బాలకృష్ణ కూడా మరింత క్లోజ్ అయ్యారు. మెగా నందమూరి అభిమానుల మధ్య ఉండే వైరాలు కూడా తొలగిపోయాయి. ఈ నేపథ్యంలోనే చిరంజీవినే ముందుకొచ్చి బాలకృష్ణతో కలిసి సినిమా చేయాలనుందని ఆ కాంబినేషన్ కలపాల్సిన బాధ్యత దర్శకుడు బోయపాటి మీద పెట్టేశారు. ఆ సమయంలో పక్కనే ఉన్న బాలయ్య కూడా ఎంతో సంతోషించారు. సింహం కూడా సిద్ధంగా ఉన్నట్టు వెల్లడించింది. దీంతో ఈ కాంబినేషన్లో భారీ మల్టీ స్టారర్ ఉంటుందని నాటి నుంచి ఎప్పటికప్పుడు ప్రచారం జరుగుతోంది. ఇటు పరిశ్రమ వర్గాల్లోనూ రోజువారీ చర్చ నేపథ్యంలో ఇది సాధారణ అంశంగా మారిపోయింది. దీంతో సినిమా ఖాయమని అంతా అనుకుంటున్నారు. ఇక లోకేష్ కూడా పవన్ కళ్యాణ్ను తరచూ అన్నయ్య అని సంబోధిస్తూ ఉంటారు. ఇక ఇటీవల పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్న సమయంలో అన్నయ్య త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ పోస్టులు పెట్టారు. అంతా బాగుందనుకుంటున్న టైంలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో కథ మళ్లీ మొదటికే వచ్చినట్లయింది. అసెంబ్లీ సాక్షిగా బాలయ్య చిరంజీవి పేరు ప్రస్తావనకు తీసుకురావడం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ఇక బాలకృష్ణ వ్యాఖ్యలపై స్పందించిన చిరంజీవి కూడా తాను చెప్పాలనుకున్నది సూటిగా చెప్పడంతో సన్నివేశం మరింత రసవత్తరంగా మారింది. ఇప్పుడిదే టాపిక్ ఫిలిం సర్కిల్ సహా పరిశ్రమలో వాడివేడి చర్చగా మారింది. ఈ సన్నివేశం ఇద్దరిని మళ్లీ పాత రోజుల్లోకి తీసుకెళ్తుందా అన్న ఆందోళన అభిమానుల్లో వ్యక్తమవుతోంది. బోయపాటి తలుచుకుంటే 2026లోనే బాలయ్య చిరంజీవి కాంబోలో సినిమా సాధ్యమవుతుందని ఆశించిన అభిమానులకు తాజా పరిణామాలు టెన్షన్ పుట్టిస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవి సినీ పరిశ్రమకు పెద్ద దిక్కుగా ఉంటున్నారు. టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చి ఇటీవలే 47 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ఆయన రాజకీయాల్లోకొచ్చి కేంద్ర మంత్రి కూడా అయ్యారు. రాజ్యసభ సభ్యుడిగా 6 ఏళ్ల పాటు వ్యవహరించారు. ప్రస్తుతం రాజకీయాలు వద్దనుకొని సినిమాలు చేసుకుంటున్నారు. అయితే ఆయన రాజకీయాలు వద్దనుకున్నా గానీ రాజకీయాలు మాత్రం ఆయన్ను వదిలిపెట్టడం లేదు. తరచూ ఆయన ఆ పార్టీలోకి వెళ్తారు, ఆ పదవి ఇస్తారంటూ ప్రచారం జరుగుతూనే ఉంటుంది. కానీ చిరంజీవి వాటిని ఎప్పటికప్పుడు ఖండిస్తూ తాను ఇంకెప్పుడు పాలిటిక్స్ వైపు చూడను అని తేల్చి చెప్తూనే ఉంటారు. ఇదిలా ఉంటే తాజాగా అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో పెద్ద దుమారమే రేగింది. అయితే వైసీపీ కూటమిలోని జనసేన, టీడీపీ మధ్య విభేదాలు సృష్టించాలని చూసిన నేతలు మాత్రం సంయమనంగానే ఉన్నారు. ఎవ్వరూ ఎక్కడా ఈ ఇష్యూపై స్పందించడం లేదు. అయితే చిరంజీవి ఫ్యాన్స్ మాత్రం బాలకృష్ణ మెగాస్టార్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నందమూరి మెగా వార్ ముగిసిపోయిందనుకున్న టైంలో బాలకృష్ణ వ్యాఖ్యలతో మళ్ళీ గ్యాప్ పెరిగిపోతుందా, బాలకృష్ణ చిరంజీవి కాంబోలో సినిమా ఇక లేనట్టేనా అన్న ప్రచారం జరుగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.